Siddipet జిల్లా గజ్వేల్లో గురువారం అకాల వర్షంతో తడిసిన వరి ధాన్యాన్ని పరిశీలించారు ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, బీఆర్ఎస్ నాయకులు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ అసమర్థ పాలనను ప్రజలంతా గమనిస్తున్నారని, యాసంగిలో పండించిన పంటను ఈ ప్రభుత్వం సకాలంలో కొనుగోలు చేస్తే లేదని, వానాకాలంలో పండించిన పంటను ఇంకేం కొనుగోలు చేస్తారని అన్నారు. ఈనాడు యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కరెంటు లేక భూగర్భ జలాలు ఇంకిపోయి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ ఇంటి మటుకు కూడా పండించుకోలేని పరిస్థితి నుంచి ఈరోజు ప్రభుత్వమే కొనుగోలు చేసే స్థితికి వచ్చిందంటే కారణం కేసీఆర్ అన్నారు. చేతకాని డైవర్టింగ్ పాలిటిక్స్ చేస్తూ కేసీఆర్ పేరు బద్నాం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందని, మీరు ఎన్ని ఎంక్వైరీలు పెట్టుకున్నా ఎన్ని నోటీసులు ఇచ్చినా ఇబ్బంది లేదని, ప్రభుత్వము తాము కోరేది ఒకటే, రైతులు ఆరుగాలం కష్టం చేసి పండించిన పంటను సకాలంలో కొనుగోలు చేసి ప్రభుత్వం కేసీఆర్ కరోనా టైంలో కూడా ఒక మనిషికి మనిషికి కలుసుకోలేని టైంలో గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు పెట్టి వడ్ల కొనుగోలు చేసి వాటికి వారం రోజుల్లోనే ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగిందన్నారు. వడగండ్ల వాన పడి కొంత నష్టపోయిన రైతులకు ఇప్పుడు అకాల వర్షంతో చాలా మంది 20 రోజుల్లో 30 రోజుల్లో మన రైతు సోదరులు సోదరిమణులు ఇక్కడ వివరించడం జరిగిందన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరచి సరిపడా భారతాన్ని ఇచ్చి సరిపడా లారీలను ఇచ్చి ఈ రైతుల కష్టం జరగకుండా వెంటనే వడ్ల కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నారు. లేని పక్షంలో టీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు రైతులను సమకూర్చుకుని పెద్ద ఎత్తున ధర్నాలు చేసి రైతులకు అండగా నిలుస్తామని చెప్పారు.
ఇలా గజ్వేల్ రింగ్ రోడ్డు మీద మొన్న గజ్వేల్ మార్కెట్ యార్డ్లో విజిట్ చేయడం జరిగింది. దాదాపుగా ఒక 500 లారీలు వడ్లు గత నెల రోజుల నుండి రోడ్ల మీద పోసి మహిళలు వచ్చి రోడ్ల మీదనే పడిగాడుపులు కాయాల్సిన పరిస్థితి వస్తుంది. వచ్చి రాని వర్షాలు, అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున తడుస్తూ ఉన్నాయి, ఎండుతూ ఉన్నాయి, తడుస్తూ ఉన్నాయి, ఎండుతూ ఉన్నాయి. ప్రభుత్వం తడిసిన వడ్లను కూడా కొనుగోలు చేయమని ప్రభుత్వం చెప్తున్నారు. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వమే కావచ్చు, ఇక్కడ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళు కూడా స్పందించి ఇక్కడ ప్రాక్టికల్గా ఇవాళ మేము రోడ్డు మొత్తం తిరగడం జరిగింది. మా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, నేను, రైతులు అందరం కలిసి రోడ్ల మీద తిరగడం జరిగింది. ఏ రైతును పలకరించినా కూడా నెల రోజుల నుంచి మేము పడిగడుపు చేస్తున్నాం, మాకు లారీలు రావట్లేదు, భారం దొరకలేదు, ప్రభుత్వం కొనుగోలు చేస్తలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఇబ్బందులు చూస్తూ ఉంటే చాలా చాలా బాధగా ఉంది. ఎద్దేడిసిన వ్యవసాయం, రైతు ఏడిసిన రాజ్యం, ఎద్దేడిసిన వ్యవసాయము రైతు ఏడిసిన రాజ్యం బాగుండదని చెప్పి ఒక సామెత ఉంది. అట్లనే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు. అందాల పోటీలలో నిమగ్నమై ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అధికారులు కూడా ఇక్కడ పట్టించుకోవట్లేదు. ఎవరికి వాడే యమునా తీరు అన్నట్లు ఇలా తెలంగాణ రాష్ట్రం ఉంది. మరి ప్రతి రైతు కోసం మనం ఆలోచించాలి. రైతు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట రోడ్డు మీద పోసుకొని పడిగాల్పులు పడాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి వచ్చింది. ఒక దిక్కెళ్ళి పెట్టుబడులు లేక వచ్చిన పంటకు వర్షాలు, వడగళ్ళ వర్షాలు, అకాల వర్షాలు, దానివల్ల ఎండిపోతూ ఉన్నాయి, తడుస్తూ ఉన్నాయి, మొలకలు వస్తూ ఉన్నాయి. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాత్రి రాత్రి ఇక్కడ దాదాపుగా ఒక 200-300 లారీల సరిపడే సరుకున్నది. దీన్ని కలెక్టర్ గారు వెంటనే స్పందించి, మరి సివిల్ సప్లై గారు కూడా వెంటనే స్పందించి, మన కోఆపరేటివ్ బ్యాంక్కి సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా మరి ఐకేపీ వాళ్ళు, ఇవాళ ఎక్కడ చూసినా గజ్వేల్ నియోజకవర్గంలో వడ్లు కుప్పలు రోడ్ల మీద రాసులు పోసి కనిపిస్తున్నాయి. దయచేసి వెంటనే స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. 1-2 రోజులలో మీరు స్పందించి ఈ కాంట పెట్టాలి. లేకుంటే ట్రాక్టర్లు తీసుకొచ్చి, ట్రాక్టర్ల మీద వడ్లు తీసుకొచ్చి రాజీవ్ రహదారి మీద వడ్లు కాల్ చేసి మరి రస్తా రోకని ఏర్పాటు చేస్తాం. 2 రోజులలో కనుక స్పందించకుంటే రాజీవ్ రహదారి మరి హైవే మీద పెద్ద ఎత్తున అటు తూప్రాన్ హైవే మీద, ఇటు గజ్వేల్ హైవే మీద లారీలతోని కుప్పలు పోసి మరి రైతులు స్వచ్ఛందంగా వచ్చి దీక్ష చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ప్రభుత్వం స్పందిస్తుందా, మేము దీక్ష చేయాలన్నా మరి ప్రభుత్వం నిర్ణయించాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ అసమర్థ పాలనను ప్రజలంతా గమనిస్తున్నారు. యాసంగిలో పండించిన పంటనే ఈ ప్రభుత్వము సకాలంలో కొనుగోలు చేస్తలేదంటే వానకాలంలో పండించే పంటని ఇంకేం కొనుగోలు చేస్తారో మా రైతు సోదరులందరూ గమనిస్తున్నారు. ఈనాడు యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కరెంటు లేక భూగర్భ జలాలు ఇంకిపోయి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ ఇంటి మట్టకు పండించుకోలేని పరిస్థితి నుంచి ఈరోజు ప్రభుత్వమే కొనుగోలు చేయని పరిస్థితి దాకా కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం పుణ్యమా అని ఈరోజు రైతులు మంచిగా బతుకుతుంటే ఓర్వలేక మనందరం చూస్తున్నాము. ఏదో చిన్న పర్రెలు వచ్చినాయని చెప్పేసి వాళ్లకు శాతగాక డైవర్ట్ అండ్ పాలిటిక్స్ చేసుకుంటా కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. సరే, మీరు ఎన్ని ఎంక్వైరీలు పెట్టుకొని ఎన్ని నోటీసులు ఇచ్చినా ఇబ్బంది లేదు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒక్కటే, రైతులు ఆరుగాలం కష్టం చేసి పండించిన పంటను సకాలంలో కొనుగోలు చేసి గత ప్రభుత్వం కేసీఆర్ గారు కరోనా టైంలో కూడా ఒక మనిషి ఒక మనిషి కలుసుకోలేని పరిస్థితులలో కూడా గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు పెట్టి వడ్లు కొనుగోలు చేసి వాటికి వారం రోజులలోనే వాళ్ళ ఖాతాలో పైసలు పడేటట్టు చేసేపటికనే ఈరోజు యావత్ తెలంగాణలో రైతులు ఆరోగ్యం మన రైతు పండుగ చేసుకుంటున్నారు. దయచేసి దురదృష్టం ఏంటంటే వడగండ్ల వాన పడి కొంత నష్టపోయినారు రైతులు. ఇప్పుడు ఇట్లా అకాల వర్షాలతోటి చాలామంది 20 రోజులు, నెల రోజులు ఇప్పుడే మన రైతు సోదరులంతా సోదరిమణులు చాలా ఇక్కడ వివరించడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి సరిపడా బారదానిచ్చి సరిపడా లారీలను పెట్టి అధికారులను పెద్ద మొత్తంలో పెట్టి ఈ రైతులకు నష్టం జరగకుండా వెంటనే ఇవి కొనుగోలు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో మా పార్టీ ఆదేశాల మేరకు, మా ఆధినాయకత్వం ఆదేశాల మేరకు మేము రైతులను సమకూర్చుకొని పెద్ద ఎత్తున ధర్నా చేసి మేము రైతులకు అండగా నిలుస్తామని చెప్పుకుంటున్నాం. రైతులు కూడా దయచేసి ఇబ్బంది పడొద్దు. మేము కూడా మా వంతు కృషి చేస్తాం. మీరు కూడా ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఈ 15 నెలల కాంగ్రెస్ పాలనలో రైతులకే కాదు అన్ని రకాల గోసలు మొదలైనవి. కరెంటు సరిగ్గా వస్తలేదు, తాగునీరు సమస్య వచ్చింది, ఏది కూడా సకాలం లేదు, రుణమాఫీ పూర్తి కాలేదు, కేసీఆర్ కిట్ అనేది లేదు. వాళ్ళు చెప్పినయే కాదు, గతంలో కేసీఆర్కు ప్రవేశపెట్టి నడిపిస్తున్న ఏ ఒక్క స్కీమ్ కూడా సకాలంలో ఇవ్వడం లేదు. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి. రైతు సోదరి సోదరిమణులు మరియు తెలంగాణ ప్రజలంతా కూడా ఒక్కటే ఒక్కటి దీని పరిష్కార మార్గం. కాంగ్రెస్ అని వచ్చి ఊర్లలోకి వచ్చినప్పుడు చీపురుగట్ట మడత పెట్టి గెదుమాల్సిన పరిస్థితి మీ చేతులలోనే ఉంది. ఎందుకు అంటే అలాంటి పరిస్థితి చేస్తే తప్ప ఈ కాంగ్రెస్ నాయకులకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బుద్ధి చెప్పలేము. కాబట్టి మా వంతు కృషి మేము ప్రతిపక్ష పార్టీగా మా పెద్దల ఆదేశాల మేరకు మీకు అండగా నిలుస్తాం. మేము అధికారులతో కొట్లాడతాం. అవసరం ఉంటే మీ వంతు రోడ్ల మీద ఎక్కడికంటే అక్కడికి వచ్చి మీ తరపున మేము పోరాడతాం, సిద్ధంగా ఉన్నాం. దయచేసి కలెక్టర్ గారిని కానీ, నేను ఆర్డీఓ గారిని కానీ, లేకపోతే ఈ సెంటర్స్ సూపర్వైజ్ చేస్తున్న ప్రతి అధికారికి కూడా నేను కోరేది ఒకటే, ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి నెల నెల 15 రోజులు అయినా కూడా ఎక్కడి అక్కడనే ఏ రోడ్ల మీద ఏ రోడ్డు పొంటి పోయినా కూడా ఇంకా రాసులుగానే ఉన్నాయి. రైతులు నెల నుంచి ఎండా వాన అనకుండా రౌతులు పడ్డా కూడా ఇక్కడనే వాళ్ళు కావలి కాసుకుంటున్నారు. దయచేసి ఇబ్బంది పెట్టకండి, వాళ్ళని పరీక్షించకండి. వాళ్ళు తిరగబడ్డ నాడు సైన్యం కంటే ఎక్కువ ఘోరంగా ఉంటుందన్నది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.